Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నా జీవితంలో ఎలాంటి సంతోషము లేదు, ప్రశాంతత, ఆనందం ఏమీ లేదు బావా, నాకు సంతోషం అనేది ఉంటుందా అని నన్ను అడుగుతూ ఉంటున్నావు. నాకు కూడా మంచి కాలం వస్తుందా, నాకు అదృష్టం అనేది ఉందా అని ఇలా నిన్ను నువ్వు పదే పదే విమర్శించుకుంటూ, నిన్ను నువ్వు నిందించుకుంటూ, నా దగ్గర మొరపెట్టుకుంటూ బాధపడుతున్నావు. నీకు కావలసింది నీకు చేరే కాలం వచ్చింది తల్లి. ఇక నుంచి నీ జీవితంలో అన్ని విషయాలు మెరుపులా జరిగిపోతాయి. నువ్వే ఆశ్చర్యపడేలా, నువ్వే నమ్మలేకుండా జరగబోతున్నాయి అద్భుతాలు. ఇంతవరకు నీ వల్ల ఎవ్వరు కూడా కష్టపడకూడదు, దిగులు పడకూడదు, నీ వల్ల ఎవరు బాధపడకూడదు అని ఎన్నో విషయాలు ఒకరితో చెప్పుకోకుండా నీలో నువ్వే బాధపడుతూ ఉన్నావు. చాలా విషయాలు ఆ విధంగానే చేశావు. కానీ నువ్వు బాధపడితే ఇతరులు మాత్రం ఎవ్వరు కూడా నీకు సహాయపడరు. నిన్ను బాధ పెట్టేలా ఇతరులు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఎవరైతే నా వల్ల కష్టపడకూడదు అనుకుంటావో వారికి కష్టాలు అనుకుంటావు కదా, అలాగే నన్ను నువ్వు నీకొచ్చిన బాధల గురించి, కష్టాల గురించి, సమస్యల గురించి నాతో మొరపెట్టుకుంటున్నావు. నీకున్న అన్ని కష్టాలు చూసినందున అన్నీ చకచకా జరిగిపోవాలని ఎదురు చూస్తున్నావు కూడా. అలా ఎదురు చూడటంలో తప్పులేదులే. ఎదురు చూడకుండా ఎవరు కూడా ఉండరు. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటికీ సర్దుకుపోతూ ఉంటారో, సమాధానంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా ఉంటారో వారికంటే గొప్పవారు ఈ ప్రపంచంలో ఉండరు. అవునమ్మా, ఇవన్నీ ఇప్పుడంతా అలాంటి వారు ఎంత నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు వారితో సావాసం చేద్దామా వద్దా, నమ్మదామా నమ్మవద్దా, మాట్లాడదామా మాట్లాడవద్దా అని ఆలోచిస్తూ బతికేస్తారు. వీరి వల్ల మా పనులు అవుతాయా అవవా అని ఆలోచించి ఆలోచించి వారితో స్నేహం చేయాలన్నా కూడా ఆలోచించే చేస్తారు. కానీ నువ్వు అలా ఉండకూడదు, నువ్వు అలా ఉండవు కూడా. తెలిసిన వారో కాదో, తెలియని వారో, దూరం వారో, దగ్గర వారో అనే భేదం లేకుండా అందరితో సమానంగా ఉంటావు. అదే నీ బలంగా మారుతుంది. భగవంతుని కృప నీకు కలిగేలా చేస్తుంది. అవును తల్లి, నీ మంచి గుణం ఇతరులు తెలుసుకుంటారు, నీ మీద నమ్మకం పెంచుకుంటారు. తప్పకుండా నీ యొక్క విలువ తెలుసుకొని నువ్వు ఉన్నంత వరకు నీతో అందరూ ఉంటారు. నీ బలం ఎవ్వరికీ తెలియదు. నీకు ద్రోహం చేసేవారు, మోసగించేవారు లేకుండా చూస్తూ ఉంటారు. నీ బాబా వారికి దూరంగా నిన్ను ఉంచుతూ ఉంటాను. నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది అని నమ్ము. నువ్వు ఇతరుల కోసం ఏ పని చేసినా మంచిగా ఉండాలనే కదా చేస్తావు. వారు ఏం చెప్పకూడదు, నా మీద ఎలాంటి తప్పు ఉండకూడదు అనే మనస్తత్వం ఉన్న నువ్వు ఎలాంటి తప్పు చేయకుండా కూడా జాగ్రత్త పడతావు. కాబట్టి ఎలాంటి తప్పులు కూడా నీ దగ్గర ఉండవు. చెయ్యాలన్నా అది నీకు చేత కాదు. తప్పులు చేయాలి, అబద్ధం చెప్పాలి, ఇలాంటివి ఈ sai బిడ్డవైన నీకు అస్సలు రాదు. ఏది జరగాలన్నా నా చేతుల్లోనే ఉంది. నా బాబా అనుకుంటే అన్నీ చేస్తారు అని నువ్వు నమ్ముతావు కదా, కాబట్టి తప్పకుండా నేను చేస్తాను. అలాంటిది నీకు మంచి చేయకుండా ఉంటానా చెప్పు? నీకు అనవసరమైనవి నేను దగ్గర కూడా రానియను. నీ శత్రువుని నీ ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలనుకున్న వారితో దూరంగా ఉండు. ఎందుకంటే శత్రువుని ఎదురుగా ఉంచుకొని కూడా పని చేసుకోవచ్చు ధైర్యంగా. వారి ద్వారా ఎలాంటి నష్టము అపాయము జరగదు. కానీ ద్రోహం చేయాలి అనుకుంటారు చూడు, వారు అస్సలు నమ్మకూడదు వారిని. నిన్ను ఎలా తొక్కాలి అని, నీతో మంచిగా ఉంటూనే నీకు ద్రోహం చేయాలి అని చూస్తూ ఉంటారు. అలాంటి నమ్మక ద్రోహులను అస్సలు నమ్మకుండా వారితో జాగ్రత్తగా ఉండి అలాంటి వారిని పసిగట్టు. అలాంటి వారు నీకు అసలు అవసరం లేదమ్మా. కొన్నిసార్లు తప్ప ఒప్పో తెలియకో తెలుసో తప్పులు చేస్తూ ఉంటారు. అవును తల్లి, నిన్ను నానా మాటలు అన్నవారే నీ గురించి తెలుసుకొని పశ్చాత్తాపడి చింతించి నీకు మంచి చేయాలి, నీకు దగ్గరవ్వాలి అనేవారు కొందరు ఉంటారు. కానీ మరికొందరు సూక్షిగా చేసేవారికి నీకు ఏదో చెడు తలపెట్టాలని ఏదో ఒక రూపంలో ఆలోచిస్తూ ఉంటారు. నిన్ను కిందికి లాగాలి అనుకునే వారికి వారే కిందికి పోతారులే. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనూ ఇలాంటి వారికి దూరంగా ఉండాలి. నిన్ను కిందకి నెట్టాలి అనుకునే వారు ఎలా ఎదగగలరు చెప్పు? నీ బాబా నీకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటానా? నీ మీద ఇతరులు ఎంతమంది మంచి అభిప్రాయం ఉంచుకున్నారో అని తెలుసుకుని స్నేహం చెయ్యి. ఎవరు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళ కాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు. ఎవరి దగ్గర కూడా నువ్వు తల వంచుకోవద్దు. నువ్వు ఏ తప్పు చేయకుండా ఎందుకు తల వంచుకోవాలి? అవసరం లేదు. నీ కోరికలన్నీ తానుగా నెరవేరుతాయి. ఈ sai ఆశీర్వాదం నీకుంటుంది కదా. నువ్వు గెలవాలి. గెలవటానికి పుట్టిన బిడ్డవు కాబట్టి నీకు తప్పకుండా గెలుపు అనేది నీ రాతలోనే ఉంది. నువ్వు ఆశగా బ్రతకాలి, నువ్వు ఆశపడ్డట్టు బ్రతకాలి అనే కోరిక తప్పకుండా నీ sai నేను తీరుస్తాను. నువ్వు ఆశపడింది జరగాలి అనేది తప్పక జరుగుతుంది. మనుషుల మీద ఉన్న అభిమానం వీటితోనే మంచిని చేస్తే అంతా మంచే జరుగుతుంది. నీ sai నీ వెంట ఉండగా ఎలాంటి భయమూ వద్దు. నన్ను మొక్కిన నీకు, నన్ను తలుచుకున్న నీకు ఎలాంటి ఆపద రాదు అని గుర్తుంచుకో. ఎందువల్లంటే ఈ sai అంత తొందరగా ఎవరిని కూడా కిందికి లాగాలని చూడను. ఒక్కసారి తప్పు చేసినా, రెండుసార్లు తప్పు చేసినా, 10 సార్లు తప్పు చేసినా కూడా నన్ను శరణు వేడి పశ్చాత్తాపడిన వెంటనే తప్పకుండా మన్నించేసే గుణం నాది. అలాంటి గుణమన్న నాకు నన్నే దేవునిగా, నన్నే తండ్రిగా, నన్నే స్నేహితునిగా, నన్నే నీ బాబాగా, దైవంగా ఉన్న కొలుస్తున్న నీకు అన్యాయం జరగనిస్తానా? నిన్ను ఓడిపోనిస్తానా చెప్పు? తప్పకుండా నీకు గెలిపిస్తాను. నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో విదేశాలకు వెళ్ళే యోగం కూడా కల్పిస్తాను. నువ్వు నీ ప్రయత్నం మాత్రం చేయి, ఫలితం మీ సాయికి వదులు. తప్పక నీ కోరిక నెరవేరుతుంది. నీ బాబా నీతో ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.